తాడిపత్రి కేతిరెడ్డి పెద్దరెడ్డి చేరుకున్నారు పదిహేను నెలల తర్వాత ఇంటికి కేతిరెడ్డి పెద్దరెడ్డి వెళ్లారు సుప్రీంకోర్టు ఆదేశాలతో తాడిపత్రిలో అడుగు పెట్టారు తాడిపత్రిలో తాడపత్రిలో పోలీసులు అప్రమత్తమయ్యారు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటున్నారు ఈ సందర్భంగా పదిహేను మాసాల తర్వాత తాడపత్రికి రావడం ఆనందంగా ఉందని మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దరెడ్డి తెలిపారు నేను ఇక్కడ ఎలాంటి సంఘటనలు జరగకుండా మా కార్యకర్తల కూడా భరోసా జరిగింది పోలీసు అధికారులకు పూర్తి మాకుండా కానీ మా నాయకులకుండా కానీ మా కార్యకర్తలు మా సానుభూతి గుండా ఎలాంటి దాడులు కానీ ఎలాంటి సమస్యలు కూడా వచ్చినా కూడా పోలీస్ అధికారులకు తెలియజేయడం తప్ప మేము చేసేది ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష పాత్ర అయితే నేను పూర్తిగా పాటిస్తా ఏంటంటే ఎక్కడ దౌర్జన్యాలు జరిగినా ప్రభుత్వం స్కీముల పైన కానీ ఈ చంద్రబాబు రీకాల్ కానీ ప్రతి గ్రామంలో తిరిగి ప్రతి ఒక్కరితో కూడా గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏ విధంగా తిరిగి ప్రతి ఇంట్లో కూడా నేను మాట్లాడడం జరిగిందో అదే విధంగా మళ్ళీ తిరిగి కూడా చేస్తాను ఇప్పుడు కొంతమంది నన్ను కింద వచ్చేటప్పుడు కూడా కరిగినారు మున్సిపాలిటీలో ఈ డ్రైనేజీలు చెత్తపోయినా నేను ఇంకా చూడలేదు చూసిన తర్వాత నేను ఎట్లా తిరుగుతా కాబట్టి నువ్వు పది రోజుల్లోనూ పదహైదు రోజుల్లోనూ తిరిగినప్పుడు దానిపైన కూడా చున్నంగా కూడా నేను మాట్లాడతాను ఇంకా కూడా ఈ పదహైదు నెలల్లో మా కార్యకర్తల మీద దాడులు జరిగిన వాళ్ళ ప్రతి ఇంటికి కూడా పోయి నేనే వాళ్ళ ఇంటి దగ్గర కూర్చొని విషయాలు కనుక్కొని ఓదార్చడం గుడక జరుగుతుంది ఓదార్పిస్తాం మనోధైర్యం కూడా వాళ్ళకు చెప్తాము తిరిగి పార్టీ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటా అన్నప్పుడు కూడా మళ్ళా కూడా పాల్గొని చురుగ్గా పాల్గొనాలని చెప్తాం ఏంటంటే అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా చేసే పరిస్థితి వేరు ప్రతిపక్షంలో పోరాటాలు చేసేది వేరు అందులో ఇట్లా కాన్సెన్స్లలో చేయాలంటే చాలా కష్టంగానే ఉంటుంది నేనే కాదని చెప్పడం కానీ మాకైతే తప్పదు పోరాటం అనేది మాకు మా నాయకుడు కానీ స్వర్గీయ రాసేయుడి గారు కానీ మాకు అది వెన్నుతో పుట్టిన విద్య నేను అధికారంలో ఉండేది పది పన్నెండు సంవత్సరాలే నా జీవితకాలం అంతా నేను ప్రతిపక్షంలోనే ఉన్నా అధికార పార్టీ వాళ్ళు అనుకోవచ్చు ప్రతిపక్షంలో ఉన్నాడు తొక్కేస్తామని నాకు అధికారమైనా ప్రతిపక్షమైనా సమానంగానే చూస్తా అందువల్ల ఎవరు ఆలోచన చేయాల్సిన అవసరం లేదు వైఎస్ఆర్సీపీ శ్రేణులు కానీ లీడర్లు కానీ కార్యకర్తలు కానీ సానుభూతుల కానీ ప్రతి ఒక్కరి కూడా ప్రతిసారి ప్రతిరోజు ఇప్పుడు కూడా నాకు ఫోన్ చేసినప్పుడల్లా మీకు అందుబాటులోనే ఉంటున్నా అధికారులతో మాట్లాడుతున్నా తిరిగి కూడా నేను ఒక ఐదారు రోజులు పోతే నేను తాడపితుల్లోనే ఇక్కడే ఉంటా గతంలో ఉన్నట్లే మీరు వచ్చి నా మీ సమస్యలతో నేను భాగం పంచుకుంటా ఎవరు కూడా ఆధారపడాల్సిన అవసరం లేదు అని మీరు అసాంఘిక కార్యక్రమాలకు పాల్గొనకూడదు అనేది కూడా మీ మీ ద్వారా కూడా తెలియజేయడం కార్యకర్తలకు అందరికీ చెప్పడం జరిగింది ఈ రెండు మూడు రోజులు రావకండి మనకు కూడా హైకోర్టు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ విధంగా ఉంది యాభై అరవై మందికి మించి రాకూడదు అనేది దీని అందరినీ కూడా మళ్ళీ ఒకసారి మేము ఎస్పీ గారిని అడిగి ఏ విధంగా ఆ కార్యక్రమాలు చేయాలో మా లీడర్తో ఏ విధంగా కలుసుకోవాలనేది దానిపైన కూడా చర్చించి మళ్ళీ